తీప నిజంగా పోయి.
రా, తమ్ముడు, రెండు పక్కన.
నిమ్మకాయలు చక్కెర. ఆ ఛానల్ నడిసల్లా.
ఇది కానని, ఇది ఎక్కువ తీను, దీన్ని అప్పుడు తక్కువ. ఇది ఎప్పుడు తీసినానంటే, పాతకొత్తూరు తీసిందే లాస్ట్. ఇంక దీనిలో లైవ్ ఎట్లా అక్కడ. అదే అగ్రహారము, అగ్రహారమే లాస్ట్. ఇంకా ఫస్ట్ ఇదే కదా పెట్టింది. అది పిన్ ఏడ రాలేక దీన్ని 2 నాళ్ళు ఆగిపోయింది. ఇది పోయింది ఛానల్ అని మళ్ళీ దాన్ని పెడితే మళ్ళీ రెండు అయ్యంగా రెండు ఛానల్ యాడ్ చేసినామంట. అది 85,000 దాటింది.
బిడ్డ పేరా?
లక్ష దాటుతుంది అది ఈ సంవత్సరం. ఇంకో 3 నెలల కల్లా దాటుతుంది లక్ష. ఇప్పటి నుంచి మంచి పందాలు ఉన్నాయి కదా, ధర్మారము, గురుజాల, కారంపొడి.
లక్ష కావాలి నీకు మైన్ ఫస్ట్ టార్గెట్.
లక్ష ఉంటే పని ఉంటుంది.
గ్రోత్ ఇంకా అది Silver play button వస్తుంది.
silver play button.
యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి గుర్తింపు, అది వస్తేనే. బా, రెడీగా ఉండారు అప్పుడే యుద్ధానికి వాళ్ళ. ఉండు, ఉండు, ఆట పోదాంలే.
నీది ఒకటే ఛానలే కదా?
అంతే. అవును, అది ఉన్న ఏదో పెట్టినప్పుడు
అది మాదిరిగా అయింది, దాన్ని వదిలేసిన.
వదిలేసినావా? అది పిన్నిదే కదా, యాడ్సెన్స్ కాపీరైట్ పడింది.
మొదటి జత వారు దేశపెద్దుల విభాగంలో మొదటి జత వారు కాడి బయట కట్టుకుని రెడీగా రావాలి. 5 నిమిషాల్లో మీ యొక్క కోర్టు దగ్గర రావాలన్నా. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో జేసీ తిప్పేస్వామి గారు, కోనసాగరం గ్రామం, చిత్రదుర్గ జిల్లా, కర్ణాటక వారి జత ఫస్ట్ గారు బయలుదేరి రావాలా?
మహేశ్వర్ రెడ్డి గారు, హాయ్ అన్న.
కోనసాగరం వారు బయలుదేరి రావాలి.
కట్లే గౌరమ్మ తిరునాళ్ళ సందర్భంగా
నిదాన్ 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 పట్టుకో, నిదాన్ పట్టుకో.
ఒలిమల్లు పోయలేదు చెత్తకట్టంలో. జేసీ తిప్పేస్వామి గారు బయలుదేరాలి. జేసీ తిప్పేస్వామి గారు కోనసాగరం గ్రామం, చిత్రదుర్గ మండలం, కర్ణాటక వారి జత బయలుదేరి రావాలా?
నో పక్కన
గుద్దుకోలే నీకు.
ఎట్లా రవి
కాడి బయట కట్టాలా?
రాలేదా?
యూట్యూబ్ లో కొట్టినా నీది ఒంగోలు బుల్సా?
యూట్యూబ్లో కొట్టు.
రెండో జత రెడీగా ఉండాలి.
BSR
రైట్ రా అవే
పాలెగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలి.
దీంట్లో
కొద్దిగా వెనక్కి వేసుకోలే కాదు. అంచేపు ఏం చేస్తుంటే
ఇవాళ యొక్క అనంతపురం జిల్లా ఉద్దేహల్ మండలం బొమ్మనహల్ గ్రామంలో శ్రీ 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 కడ్లే గౌరమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని యొక్క ఉద్దేహల్ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో
ఇది BSR bulls
బందలాగుడు బల ప్రదర్శన పోటీలు దేశ పెద్దల విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలకు మొదటి బహుమతిగా గౌరవనీయులు రాయదుర్గం శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు గారు 20,000 బహుకరిస్తున్నారు.
ఇదే
రెండో బహుమతిగా సల్లాపురం బాబు గారు, మూడో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని ఆదినారాయణ రెడ్డి సన్నాపు రాజారెడ్డి గారు, నాలుగో బహుమతిగా 8,000 రూపాయల మొత్తాన్ని మున్నా చికెన్ సెంటర్ వీరేష్ గారు ఇరువురు 8,000, ఐదో బహుమతిగా 6,000 రూపాయల మొత్తాన్ని చైర్మన్ నారప్ప గారు, ఆరో బహుమతిగా 4,000 రూపాయల మొత్తాన్ని కోటిరెడ్డి గారు సర్పంచ్, ఏడో బహుమతిగా 3,000 రూపాయల మొత్తాన్ని గోవింద పొడుగప్ప గారు,
కూర్చోన్లే, అప్పుడే తగిలించుకొని పెట్టుకోకూడదా రెడీగా? ఏ తమ్ముడు వెనక్కి రాడు, వెనక్కి రాడు, వన్ వెనక్కి పంపిలే.
నేను తీసుకోమని అనుకో.
8, 9 బహుమతులు గ్రామ కమిటీ తరపున ఏర్పాటు చేస్తున్నారు. మొదటి డ్రాలో మొదటి నంబర్ వారు ఫస్ట్ గాడి బయలుదేరి రావాలా? కోనసాగరం కర్ణాటక వాళ్ళు.
కొద్దిగా వెనక్కి వేసుకోలేం భాస్కర్. ఇప్పుడు
సార్లేండి స్వామి.
స్టడీ ఉండు నా సరిగ్గా. వాళ్ళని వెనక్కి పోమని నీకు అడమత్తారు. ఈ బ్యాగ్ ఆడబెట్టరాబ్బా
వాడు పెట్టుకుంటా, వన్ బ్యాగ్ వాని ఇస్తుంది వెనక్కుండు.
కాదా? అంత కుర్చీ తెచ్చుకోబా రవి.
కాళ్ళ ఎరికిస్తాను అనుకో.
ఓ రవి, నువ్వు ఆడ కుర్చీ తెచ్చుకో అంటే అప్పుడే తెచ్చుకోకూడదు.
కాళ్ళ ఎరికిస్తే ప్యాంట్.
బాబు పిల్లలు అవతల బయటకు దాకా కూర్చోండి, అవతల కూర్చోండి, బయట కూర్చోండి.
జేసీ తిప్పేస్వామి గారు కోనసాగరం వారు కాడి కట్టుకుని రావాలా? అలా గంట ముందు మేము ముందు రెడీ చేసి పెట్టుకుని ఎప్పుడు పిలుస్తామో మీరు పిలిచిన వెంటనే 5 నిమిషాల్లో రావాలని చెప్పినాం. జేసీ తిప్పేస్వామి గారు కోనసాగరం వాళ్ళు
భాస్కర్ గొడుగు అటు పెట్టుకో.
పిలిచిన 5 నిమిషాల్లో మీ జత కోర్టులో ఉండాలని చెప్పినాం. డ్రా చేసేటప్పుడే మన కాడి తర్వాత కూడా చెప్పినాం.
ఏ తమ్ముడు
తమ్ముడు మీరు వెనక్కి జరగండి,
మీరు మిమ్మల్ని తీయాలి
వెనక్కి రండి, మీరు వెనక్కి రండి, తాడు కనుక్కోనే. నో నో నో, వీళ్ళందరూ బయట పంపే, బయట పంపే.
నా వీళ్ళందరూ బయట పంపినా లైవ్ కట్టమవుతుంది, వీళ్ళని బయట పంపే.
BSR bulls YouTube channel
BSR bulls ఆడ చెప్తా, BSR bulls
కాదు బాబా, యూట్యూబ్ ఛానల్ టీవీలో చేయవా?
జిలాన్
పంపి పంపి పంపి, ఎవరు నేత లోపల.
ముందు అనుకున్నా చెప్పు.
జేసీ తిప్పేస్వామి గారు,
ఫ్యాన్ ఆన్ చేయలేదు నువ్వు?
అయ్యా మీరు వచ్చేది రాండి చెప్పండి.
ఆన్ చేసిన మర్చిపోతున్నాను
నేను కొండస్వామి పోయి అన్ని కక్కరాన్ని మర్చిపోయినాను.
ఛార్జింగ్ అని పెట్టినాడు, ఛార్జింగ్ అని పెట్టినాడు.
ఛార్జింగ్ ఉంది పవర్ బ్యాంక్లో కానీ తక్కువ
ఇప్పుడు ఇచ్చిన బసన్ మళ్ళీ ఇంట్లో పెట్టొచ్చింది కదా.
జేసీ తిప్పేస్వామి గారు
జరిగింది.
చెప్పే వాళ్ళు మొట్టమొదటి బాబు మీరేనా రెండో స్థానంలో? 10 నిమిషాల నుంచి కొడతానే ఉన్నారు. కాడు బయట కట్టుకుని రావాలా?
పెద్దరాయుడు గారు హాయ్ అన్న.
జేసీ తిప్పేస్వామి గారు
టీ షర్ట్ కుట్టించుకోపో నువ్వు.
జోసి తిప్పేస్వామి గారు,
కుట్టేసినారా?
కోనసాగరం గ్రామం, చిత్రదుర్గ జిల్లా, కర్ణాటక వారు.
బంద్ చేయండి అబ్బా.
పూజాకాడ అయిపోయింది లేపంగా.
అయిపోయింది, బంద్ చేయరాదా?
హలో.